రండి, ఈ సమయంలో మనము మరి దేవుని వాక్యం చిత్తగిందాము. ఒక గంట సేపు ఈ వాక్యం విని తదుపరి మనము మన యొక్క దేవుని వెలుగులో పరీక్షించుకుంటాం. రండి, ఈ సమయంలో ఆరాధన కొరకు కొన్ని విషయాలు ఏంటంటే, ఇక్కడ యాభై మూడో అధ్యాయంలో ఆ, పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ రాయబడింది ఏంటంటే, మేము తెలియచేసిన స- ఆ, సమాచారం ఎవడు నమ్మెను, యెహోవా బాహువు ఎవనికి బయలుపరచబడెను.
బయలుపరచబడెను.
లేత మొక్కవలెను ఎండిన భూమిలో మొలిచిన మొక్కవలెను అతడు ఆయన ఎదుట పెరిగెను.
ఆయన
ఇక్కడ జాగ్రత్త చూసినట్లయితే మరి మన యేసు ప్రభు కుమారుడు మరి తండ్రి దగ్గర ఆయన ఉండేవాడు. ఆయన ఒక త్రియేక దేవుడుగా లేదా ఆయన మరి తండ్రి పరసు మరి తండ్రి అయిన దేవుడు, పరసు మరి కుమారుడైన దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు ఏకముగా ఉండే సమయంలో మరి ఈ సృష్టిని సృష్టించినప్పుడు ఈ భూమిని ఇంకా ప్రకృతిని ఇంకా రకరకాల ఈ ప్ర- భూమి మీద ఏవైతే మనం చూస్తున్నామో వాటన్నింటినీ ఆ, సృష్టించబడక మునుపు తండ్రి అయిన దేవుడు, కుమారుడైన దేవుడు, అలాగే పరిశుద్ధాత్మ దేవుడుగా మరి సృష్టిని కలిగజేయడం అనేది మనం చూసుకుంటూ వచ్చాం. రండి, మరి కుమారుడు లేకుండా మరి సృష్టి అంతటి కలగడానికి కారణము మన ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆయన ద్వారా సమస్తము కలిగిందని మనం చూసుకుంటూ వచ్చాం. అయితే ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, అతను మరి యేసు ప్రభు ఎలా ఉండేవారంటే, ఫస్ట్ మొదటగా తండ్రి దగ్గర ఎలా ఉండేవారంటే మనం చూసాం చూడండి. మొట్టమొదటి ఇది ఒక ఆ, సమాచారం అనేది మనము ప్రతి ఒక్కరు గ్రహించాల్సిన వారమై ఉన్నాం. దేవుడు తండ్రి అయిన దేవుడు కుమారుడుగా ఈ భూమి మీదకి వచ్చింది ఒకే ఒకటి మన బాహువు అని రాయబడింది. యెహోవా బాహువు ఎవనికి బయలుపరచబడి అంటే బాహువు, బాహువు అంటే ఏంటి? ఒక హస్తం, ఒక కుడి భుజము అనేది మనం చూసుకుంటూ వచ్చాం. ఈ బాహువు మనం చూసినట్లయితే మరి ఈ యొక్క బాహువు ఎవరికి బయలుపరచబడేనో, ఇది అందరికీ బయలుపరచబడలేదు. అంటే కొంతమంది ఈ బాహు నుండి గ్రహించగలిగే వారు ఉన్నారు. దాంట్లో దేవుని కృపను బట్టి మనమై ఉన్నాం, ఇంకా అనేక మంది కూడా ఉన్నారు. అయితే ఈ బాహువు ఈ బాహు దేవుని దగ్గర ఎలాగుండేదంటే, ఇప్పుడు చదవండి రెండు, ఎలాగుండేది?
లేత లేత మొక్క వలెను, ఎండిన భూమిలో మొలిచిన మొక్క వలెను మొక్క వలెను అతడు ఆయన ఎదుట పెరిగెను.
లేత మొక్కవలెను ఎండిన భూమిలో మొలిచిన మొక్కవలెను అతను ఆయన ఎదుట పెరిగిన అనేది ఎంత అంటే లేత ఆ, మొక్కకి మనం చూస్తే చూడండి, ఇప్పుడు మీ యొక్క పెరట్లో కానీ లేకపోతే ఇంకెక్కడైనా మనం చూసినప్పుడు లేతగా ఒక మొక్క వచ్చినప్పుడు అది ఎంత అందంగా, ఎంత మృదువుగా, ఎంత చక్కగా కనబడుతుంది అంటే ఆ మొక్కను చూస్తే మన కాలు పాదం కూడా మరి తొక్కాలనిపించింది. ఎందుకని అంతగా ముచ్చటగా చాలా ఆ, చూడటానికి సౌందర్యంగా సుందరంగా ఆ మొక్క కనబడడం అనేది మనం చూసుకుంటూ వచ్చాం. అలాగే యేసు ప్రభు కూడా అలాగే ఉండేవారు. అయితే ఆ సమయంలో ఉండిన తర్వాత ఇక్కడ కింద వచ్చిన కూడా చదవండి. ఆ లేత మొక్క ఉండిన ఆ యొక్క మొక్క వలె ఆయన ఉన్నప్పుడు జరిగింది ఏమిటి?
అతనికి స్వరూపమైనను సొగసైనను లేదు.
అతనికి స్వరూపమైనను సొగసైనను లేదు.
మనం అతన్ని చూచి అపేక్షించినట్లుగా అతని యందు స్వరూపము లేదు.
మనం అతను చూసి అపేక్షించినట్లుగా అతని యందు చాలు. ఇక్కడ చూసుకుంటే లేత మొక్క స్వరూపం మనం చూసినట్లయితే అది ఎంత చక్కగా కనబడుతుంది, ఎంత మంచిగా సుందరంగా. అందుకే మనం చూసుకుంటూ వచ్చాం, మరి ఎంతో సుందరుడు, మరి ఆయనంత సుందరుడు భూమి మీద ఎవరు లేరు అన్నట్లుగా, ఆ, ఎంతో ఘనుడు, ఆ, పదివేల మందిలో గుర్తించదగిన వాడుగా, ఎంతో సుందరుడు మన యేసు అన్నట్లుగా కొన్ని కీర్తనలు కూడా పాటలు కూడా మనం పాడుకోవడం ఇలాగా, ఆ, చూసుకుంటూ వచ్చాం. అలాగే బైబిల్ గ్రంథంలో కూడా రాయబడింది. అంత సుందరంగా ఉన్న మరి యేసు ప్రభు మరి ఆయన ఏమైపోయాడు? ఇప్పుడు మనం చూసుకుంటే ఆ యొక్క మొక్కే ఏమైపోయిందంటే అతనికి ఇప్పుడు స్వరూపమైనను సొగసైన లేదు. ఏమమ్మా, మనం అతన్ని చూసి అపేక్షించినట్లు అతని యందు స్వరూపం లేదు అని మనం చూసుకుంటూ వచ్చాం. స్వరూపం లేకుండా మరి సొగసు లేకుండా మరి మారిపోవడం అనేది జరిగింది. ఎలాగా అతను ఎంత చక్కగా ఉన్న యేసు ప్రభు స్వరూపమైన సొగసు లేకుండా మారిపోవడానికి కారణం ఏమిటి అని మనం చూసుకుంటే ఖచ్చితంగా మరి తర్వాత భాగంలో మనం చూసుకుందాం. ఇప్పుడు ఏమిటంటే ఆయన ఆ రీతిగా అయిపోయాడు. ఇంకేమై ఇంకా అది అటువంటి లేత మొక్క మరి ఇప్పుడు ఇంకా ఏం జరిగిందో ఒకసారి చూడండి. ఇంకేంగా ఎలాగా ఎలాగ కనబడ్డా కనబడ్డాడు ఈ ప్రపంచానికి, మరి ఏ రీతిగా ఇంకా త-, ఆ మొక్కే ఏ రీతిగా ప్రపంచానికి అగపడిందో మరొకసారి చదవండి, కింద చదవండి అమ్మా.
అతడు తృణీకరింపబడిన వాడును ఆయను
అతని యందు, ఆ, సారీ, అతడు తృణీకరింపబడిన వాడును ఆయను, మనుషుల వలన విసర్జింపబడిన వాడును, వ్యసన క్రాంతుడుగాను, యాది యాది అనిపించిన వాడుగాను, మనుషులు చూడనొల్లని వాడుగాను ఉండేను.
తృణీకరింపబడిన వాడు ఆయను మనుషులు విసర్జింపబడిన వాడును విసర్జింప వ్యసనాకాంతుడుగాను వ్యాధిని అనుభవించిన వాడుగాను మనుషులు చూడనొల్లని వాడుగాను ఉండెను.
అంటే ఇక్కడ మనం చూసినట్లయితే అతనికి మరి ఎలా కనపడ్డాడు? అంత సుందరుడైన యేసు మరి ఎలాగ మారిపోయాడంటే ఆయన అతడు తృణీకరింపబడిన వాడు ఆయను. అంటే తృణీకరింపబడిన వాడు. ఇప్పుడు చూడండి, ఆ, మనము ట్రైన్లో వెళ్ళినప్పుడు కానీ ఇంకా ఎక్కడైనా వెళ్ళినప్పుడు కానీ కొంతమందికి నీచంగా కనబడిన వారు మనం చూస్తే, ఏ, ఛే, ఎల్లే ఎల్లయ్య ఎల్లయ్య అనేది అతను ఒక గలీజాగా మనకు మనకు కనబడినప్పుడు, అతను నీచంగా కనబడినప్పుడు తునికరింపబడతాం. సైడ్కి సైడ్కి జరుగు అనేటట్లుగా మన ఆ రీతిగా మనం ఎలాగైతే నీచులను చూస్తే ఎలాగైతే మనము తృణీకరిస్తామో ఆ రీతిగా ఆ యేసు ప్రభు కూడా మనల్ని, మన కుమారుడైన దేవుడు కూడా ఆ రీతిగా కనబడ్డాడు. మనుషులు అలాగా తునికరింప తునికరించారనేది రాయబడింది. తర్వాత మనుషుల వలన విసర్జింపబడిన వాడును, అంటే వీడికి మన దాంట్లో కలపకూడదు, అసలు వీడు మన వద్దకు రాకూడదు అన్నట్లుగా ఎలాగైతే మనం వీధిలో ఉన్న వారికి కానీ లేకపోతే ఇంకెక్కడే మనం పని పనిచేసే ఆ యొక్క స్థానంలో కానీ అతను చూసినట్లయితే ఎలాగంటే ఇతను మనకు అవసరం లేదు అన్నట్లుగా ఆ రీతిగా ఆ విసర్జింపబడడం జరిగింది. ఆ తర్వాత వ్యసన కాంతుడుగాను వ్యాధి అనుభవించేవాడు, అంటే వ్యసన కాంతుడుగాను ఏదైనా ఒక చెడ్డ అలవాట్లున్నా, మందు తాగునా, ఆ వ్యసనంలో బానిస అయిపోయిన వ్యక్తిని చూస్తే ఎలా ఉంటుందంటే రోడ్డు మీద పడుతున్న వారిని లేకపోతే ఈదిలో పడుతున్న వారిని చూస్తే చ చ చ ఇలాంటి వాడికి ఏంటి ఇలాంటి వాడు అనేసి ఈ వ్యసన కాంతుడిగా చూస్తే ఎలాగ కనబడతాడు, తాగిపోతే ఎలా కనబడతాడు, ఆ రీతిగా అతను ఆ రీతిగా మారిపోవడం జరిగింది.
వ్యాధిని
ఆ రీతిగా మార్చేశారు. తర్వాత ఇంకేంటి, వ్యాధి అనుభవించేవాడు, రోగస్తుడుగా, అంటే ఏదైనా జబ్బు కలిగిన వారుగా మనం హాస్పిటల్లో చూస్తే జబ్బుతో కులుగుతున్న వారిని చూస్తే ఎలాగైతే మనము మరి ఆ మరి భావిస్తామో ఆ రీతిగా మన ప్రభు మారిపోవడం జరిగింది. ఏమ్మా తర్వాత ఇక్కడ ఏమన్నా మనుషులు చూడనలని వాడుగా, అంటే చూడడానికి కూడా భయంకరం. కొంచెం రోగస్తులకి వ్యాధిగ్రస్తులకి మనం చూస్తే ఆ మరి చూడడానికి ఇష్టం ఉండదు, ఇష్టం తర్వాత కళ్ళతో చూడలేము. ఆ రీతిగా ప్రభు మన ప్రభు ఆ రీతిగా మారిపోవడం జరిగింది. ఏమ్మా కాబట్టి ప్రియులారా, ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఇక్కడ ఒకటి మనం గమనిస్తున్నాం ఏమిటంటే ఆ రీతిగా మారిపోవడానికి కారణం ఏమిటో మరి అది మనం చూసే ముందు ఇంకా ఇంకే రీతిగా మనకి కనబడుతున్నాడు ఒకసారి చదవమాకండి. ఆ యాది
నిశ్చయముగా
ఆ నిశ్చయముగా అతడు మన రోగమును భరించెను, మన వ్యసనములను వహించెను, ఆయనను మొత్తబడిన వానిగా దేని వలన ఇక్కడ మనం చూసుకుంటే ఎలాగా మారిపోవడానికి కారణము ఏమిటంటే ఎందుకు ఎలా మారిపోయాడు, అతనికి అంత అవసరం ఏమొచ్చింది, మరి అతను చూడనలని వాడిగా యాదగ్రస్తుడిగా కనబడటం ఏంటి, మన తునికరింపబడిన వాడిగా కనబడటం ఏంటి అంటే మనం చూస్తే దాని అంతటి కారణము మా అతనికి వ్యాధి వచ్చిందంటే వ్యాధిలాగా కనబడుతున్నాడంటే, మరి అలాగే వ్యసనకాంతుడిగా కనబడుతున్నాడంటే, చూడనలని వాడిగా కనబడుతున్నాడంటే దాని కారణం ఏంటంటే మనకు వచ్చిన ప్రతి రోగాన్ని, మనము మనకున్న వ్యసనాన్ని, మనకున్న ప్రతి నీచి కార్యాన్ని అతని మీద వేసుకున్నాడు.
మన రోగములను భరించెను, మన వ్యసనములను వహించెను. ఆయనను మొత్తబడిన వాడై దేవుని వలన బా బాధింపబడిన వానిగాను.
అంటే మనం చూసుకుంటే నిశ్చయంగా అతడు మన రోగములను మన రోగములను భరించెను, మన వ్యసనములను వహించెను, మన రోగములను భరించాడు. కాబట్టి అది ఆయన మనకు ఆ రీతి కనపడుతుంది. అంటే మనం ఎలాంటి వారమో, మనం ఏ రీతిగా ఉన్నామో అది మనం తెలుసుకోవాలంటే మనం ఏ రీతిగా ఉన్నామో మనం తెలుసుకోవాలంటే యేసు ప్రభుని ఆ శిలువలో మరి హింసించే విధానం చూస్తే, మరి అక్కడ జరుగుతున్న కార్యం మనం చూసినట్లయితే అది ఆ యేసు ప్రభు జరుగుతున్న ప్రతి ఒక్క సంఘటన అది మన మన రూపం దాంట్లో ఉందన్నమాట. అంటే ఎలా గుర్తించాలంటే ప్రతి వ్యాధిగ్రస్తులా కనబడుతున్నాడంటే, ప్రతి ఒక్క మరి వ్యసనకారులు కనబడుతుంటే మన వ్యసనం అక్కడ కనబడుతుంది, మనం చేసిన ప్రతి నీతి కార్యము అక్కడ కనబడుతుంది అనేది దాని అర్థం ఏంటంటే ఈ రోగంలా కనబడ్డాడంటే యేసు ప్రభు ఇదిగో ఈ రీతిగా మరి కొట్టబడ్డాడంటే, ఆ బీపు దున్నబడిందంటే ఇదిగో ఇదిగో అది నేనే, నా పాపాలే, నా యొక్క మరి వ్యసనమే, నా యొక్క అలవాటలే, నాకున్న రోగమే, నాకు పాప రోగమే, ఇదిగో ఆ రీతి కనబడ, అది నాదే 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 అన్నట్టుగా మనము భావించాలి. ఎందుకని అతనిది యేసు ప్రభుది కాదు, అది మనదే. ఎందుకని ఇక్కడ రాయబడింది కదా, ఏమని రాయబడింది మనం చూసాం ఇందాక, నిశ్చయముగా అతడు ఎవరు రోగం భరించారు?
రోగములు భరించును.
మన రోగమును భరించాలని రాయబడింది కాబట్టి అది ఎవరిదో కాదు, మనదే. కాబట్టి మనం ఇప్పుడు మనం ఏం చేద్దాం అంటే మన రోగం తన వేసుకున్నారు కాబట్టి ఇప్పుడు ఖచ్చితంగా మనము అతన్ని దేవుణ్ణి మనం స్తుతించే బదులమై ఉన్నాం, ఘనపరిచే బదులమై ఉన్నాం, మరి ఆరాధించే బదులమై ఉన్నాం. కాబట్టి మనం ఖచ్చితంగా మనము మరి ఆరాధిస్తా ఆరాధించాల్సిన వారమే. ఎందుకంటే అంత శిక్ష తన మీద వేసుకోవడం అనేది ఈ ప్రపంచంలో ఎవరికి సాధ్యము కాదు. ఇంకా కిందకి ఏం రాయబడింది మనం చూసుకున్నట్లయితే, మరి శ్రమ నొందిన వానిగాను మనం అతన్ని ఎంచితిమి, ఆ మన అతిక్రమ క్రియలను బట్టి అతడు గాయపరచబడిన అతిక్రమము, క్రమము లేదు మనకు.
వారిగాను మనం అతన్ని ఎంచితిమి. అతిక్రమల బట్టి అతడు గాయపరచబడెను.
చెప్తాము, మాట ఇస్తాము ఒకటి, మనం నడుస్తాం ఇంకొక రకం. అతిక్రమం, క్రమం తప్పిన వారము, మన మనం క్రమం తప్పాము కాబట్టి ఇక్కడ జాగ్రత్తగా అంటే ఎక్కడ క్రమం తప్పాము? మనుషుల దగ్గర వేరు, అమ్మ నాన్న దగ్గర వేరు, భర్త దగ్గర వేరు, భార్య దగ్గర వేరు, పిల్లలు తండ్రి దగ్గర వేరు. కానీ ఈ క్రమాలు వేరుగా ఉంటాయి. కానీ మనం క్రమం తప్పం ఎక్కడంటే మన తండ్రి అయిన దేవుని దగ్గర మనము క్రమము తప్పాం. క్రమం తప్పితే ఆయన ఎలాంటి వారు చెప్పండి? నీతిమంతుడు, నీతిమంతుడు. మరి నిన్న నేడు నిరంతరంగా ఏకరీతిగా దేవుడు, మారని దేవుడు. మరి నీతిమంతుడు ఏంటంటే పాపం వల్ల వచ్చే శిక్ష ఏమిటి? పాపం వల్ల వచ్చే జీతం ఏమిటమ్మా?
మరణం.
మరణం. ఖచ్చితంగా మనకి మరణం రావాలి. అది న్యాయము, అది చట్టము, అది దేవుని తీర్పు. కాబట్టి అది రావాలంటే ఖచ్చితంగా మనకు వస్తే మనం భరించలేము, మనం చనిపోయిన వారికి ఉంటాము. కాబట్టి మరి ఆయన ఏం చేశారు? ఆయన తీర్పు మారదు. మనం చేస్తున్న పాపం కాబట్టి దానికి వెల చెల్లించాల్సిందే, ఆ శిక్షకి ఇవ్వాల్సిందే, దాని పనిష్మెంట్ ఏంటో ఆ ఫైన్ కట్టాల్సిన వారుగా మనం ఉన్నాం. కానీ మనం కట్టకపోతే ఆయన పర్లేదురా చిన్న బిడ్డే కదా, పర్లేదు తెలియక చేశారు కదా అని ఆ దేవుని దగ్గర, తండ్రి అయిన దేవుని దగ్గర దేవుడి దగ్గర అలా ఉండదు.
ఆ న్యాయం అంటే న్యాయమే. అయితే తప్పు చేసిన వారు ఖచ్చితంగా పనిష్మెంట్, శిక్ష అనుభవించాల్సిందే. ఆ శిక్ష మనం అనుభవించాలంటే మన వల్ల కాదు. మనం శిక్ష అనుభవిస్తే మనం ఏమైపోతాం చెప్పండి? ఆ శిక్ష పాపానికి వచ్చే జీతం మరణం మనం అనుభవించామనుకోండి, మనము నరకానికి పాత్రులమే. కాబట్టి ప్రియులారా, ఇక్కడ జాగ్రత్తగా విన్నట్లయితే అత మరి ఆ దేవుడే తన బహుగా, తన బహు, తన కుడి భుజముగా ఉన్న యేసు ప్రభు ఆ శిక్ష మనం చేసిన పాపాన్ని, ప్రతి పాపానికి వచ్చే పనిష్మెంట్ని, ఆ వెలని మరి ఆయన వేసుకున్నాడు. ఇది నేనే కడతాను, నేను దేని భరిస్తాను అనేసి ఆ రీతికి వచ్చి మన రోగములను మన అతిక్రమ క్రియలను బట్టి అతడు గాయపరచబడెను.
గాయపరచబడి
బోలో క్రీస్తు మహారాజుకు. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే మరి ఇక్కడ కిందకి ఏం రాయబడింది? మన దోషములను బట్టి నలగొట్టబడెను.
నలగొట్టబడెను.
అంటే ఇక్కడ మన సమాధానార్థమైన శిక్ష అతని మీద పడెను, అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుతున్నది.
అతని మీద పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత.
ఆయన ఎన్ని దెబ్బలు తింటే, ఎంత శిక్షను అనుభవిస్తే మనకి ఇక్కడ ఏం కలుగుతుంది? స్వస్థత. స్వస్థత కలుగుతుంది. ఇక్కడ జాగ్రత్తగా వినండి, ఈ మాటలు మనం నమ్మాలి. నమ్మకపోతే నమ్మకపోతే మనకేం రాదు చెప్పండి? రక్షణ రాదు. మనకు రక్షణ రాదు. అందుకే నమ్మాలి, నమ్మాలి, ఖచ్చితంగా నమ్మాలి. ఒక అబ్బాయి ఉన్నాడు, లేదా ఒక ఒక అబ్బాయి ఉన్నాడు, తనకు వచ్చిన ఆ దొంగ పనికి ఆ ఎంత పనిష్మెంట్ వేసారు, ఎంత ఫైన్ వేస్తే ఆ ఫైన్ ఆయన చెల్లించలేకపోవచ్చు. కానీ మరి ఆయన బదులుగా ఎవరైనా వచ్చి ఫైన్ చెల్లిస్తే ఎంత సంబరము, ఎంత సంతోషము. ఆ రీతిగానే మనకు వచ్చిన శిక్ష అంతా ఆయన భరించాలి. కాబట్టి ప్రియులారా, మరి ఖచ్చితంగా ఆయనని ఆరాధించే బదులమై ఉన్నాం, ఆయనని మరి ఘనపరిచే బదులమై ఉన్నాం. ఇంకా కిందకి లాస్ట్కి మనం చూసుకుందాం ఆరాధించే ముందు ఆ చూడండి ఆరు, మన అందరము గొర్రెల వలె త్రోవ తప్పిపోతిమి, మనలో ప్రతి వాడును తనకిష్టమైన త్రోవకు తొలగాను.
మనమందరము గొర్రెల వలె త్రోవ తప్పిపోతిమి, త్రోవ తప్పిపోతిమి. మనలో ప్రతి వాడును తనకిష్టమైన త్రోవకు తొలగెను తొలగెను
చూసారా, మన అందరం గొర్రెల వలె త్రోవ తప్పిపోయాము, మనలో ప్రతి వాడు తనకిష్టమైన త్రోవకు తొలగాను. మన ఇక్కడ మనం చూస్తే యెహోవా మన మన అందరి దోషమును అతని మీద మోపాను.
అతని మీద మోపెను.
అంటే ఈ ప్రణాళిక కూడా మరి తండ్రి అయిన దేవుడు ఆ ఇష్టం చొప్పున జరుగుతుంది. అంటే ఖచ్చితంగా నేను పెట్టిన న్యాయాన్ని, నేను పెట్టిన ఆ యొక్క ధర్మాన్ని, దానికి పాపం భరించే జీతం మరణం అన్నాను కాబట్టి దానికి కావాల్సిన శిక్ష కూడా ఖచ్చితంగా మానవులు భరించాలి. ఆ మానవులు భరించాలంటే వారు నరకానికి పాత్రలు అయిపోతారు కాబట్టి దా మరి పిల్లల మీద శిక్ష వేయాల్సింది వా ఆయనే, తన్ని ఇడిపించవలసింది ఆయనే. ఏ రీతికి ఇడిపించాలనేది తానే ప్రణాళిక బద్ద చొప్పున, మరి ప్రణాళిక చొప్పున తన కుమారునే, తన బాహువునే, తన కుడి భుజమునే భూమి మీద పంపించి మన దోషములు, మన పాపాలని, మన అతిక్రమ క్రియలన్నీ, మన అక్రమాలని ప్రతిదీ అతని మీద మోపి మరలా మనలో ఏం జరిగింది చెప్పండి? విడుదల, స్వస్థత. ఏ విషయంలో స్వస్థత? పాపం వల్ల వచ్చే స్వస్థత. మరి తోవ తప్పేం గొర్రెల వలె అది స్వస్థత, అతిక్రమం బట్టి క్రమం నేర్పించడము, ఈ రీతిగా మనకు స్వస్థత. ఇందుని బట్టి ప్రియులారా మనము గమనించిన మాట ఏమిటంటే దేవుణ్ణి ఆరాధించే బద్దులమై ఉన్నాం. ఎందుకని ఇది నమ్మాలి, నమ్మకపోతే కాదు, ఖచ్చితంగా నమ్మాలి. రండి, ఇక్కడ మనం చూసినట్లయితే ఆ మరి ఇటువంటి శిక్ష రండి ఏడు వచ్చిన కూడా మనము పూర్తి చేస్తాము.
అతడు దౌర్జన్యము నొందెను, బాధింపబడినను అతడు నోరు తెరవలేదు.
అతడు దౌర్జన్యమునందెను, బాధింపబడినను, అతడు నోరు తెరవలేదు.
వదకు తేబడు గొర్రె పిల్లయు బొచ్చు కత్తిరించు వాడయు మౌనముగా నుండినట్లు అతడు నోరు తెరవలేదు.
వదకు తేబడిన గొర్రె పిల్లయు, బొచ్చు కత్తిరించి వాడు ఎదుట గొర్రె పిల్లయు మౌనంగా ఉండునట్లు అతడు నోరు తెరవలేదు.
అన్యాయపు తీర్పు నొందిన వాడై అతడు కొనుపోబడెను.
అన్యాయము తీర్పు నొందినవాడై అతడు కొనుపోబడెను.
అతడు నా జనుల
అతడు నా జనుల అతిక్రమం బట్టి మోతబడెను.
అతిక్రమమును బట్టి మొత్తబడెను కదా.
ఇక్కడ మనం చూసుకుంటే ప్రియులారా, మరి ఇక్కడ చూడండి, ఎందుకు నోరు తెరవలేదు? మా ఎందుకు నోరు తెరవలేదు? మీ బిడ్డ తప్పు చేస్తే మీకు తెలిసిపోయింది, కానీ ప్రభుత్వం వారు దాన్ని బట్టి ఏంటంటే ఇంత శిక్ష లేదా కొట్టాలనుకుంటారు, లేదా ఎవరో ఒక దాంట్లో తీసుకో తీసుకోవాల్సిన తీసుకోకపోయిన సమానము వస్తువును తీసుకొని దొంగిలించారు, అది మీకు తెలిసింది. వారు ఏం చేస్తున్నారంటే కొట్టడానికి వస్తున్నారు, అవసరమైతే కొరడ దెబ్బలు లేకపోతే పెద్ద కర్ర తీసి కొట్టాలనుకుంటున్నారు. ఆయన చూస్తే మీ కుమారుడు ఎలాంటి వాడు అంటే చిన్న కుమారుడు, కానీ ఆ దెబ్బలకి భరించలేడు. ఒక తండ్రిగా ఒక తల్లిగా మీరు చూస్తే ఏం చేస్తారు? ఏమా మరి మా యొక్క గ్రామ రూల్ ప్రకారం ఏమున్నదంటే, మీకు ఎవరైనా సరే దొంగ పని చేస్తే అది చిన్నవాడు కానీ పెద్దవాడు కానీ వారికి మరి ఒక పది కొరడ పది దెబ్బలు లేకపోతే నలభై దెబ్బలు అన్నారనుకోండి, కర్ర తీసి కొట్టాలి కొట్టాలనుకుంటే మరి మీరు చిన్న పిల్లడు ఒక ఐదు సంవత్సరాలు కూడా కాదు దొంగలు అడేశాడు, మరి దొంగ పని చేశాడు. ఒక తండ్రిగా మీరు చూస్తే ఎలాగైనా సరే దెబ్బ తినాల్సిందే, చనిపోతే చనిపోతాడు, మా గ్రామ రూలు మా యొక్క స్టేట్ రూలు అన్నారనుకోండి, ఒక తండ్రిగా చూస్తే మీరు ఏం చేస్తారు? ఒక తల్లిగా చూస్తే మీరు ఏం చేస్తారు? అంటే మీరు ఏం చేస్తారంటే చెప్పమ్మా, ఏం చేస్తారు మీరు? మీ బిడ్డే ఆ యొక్క మరణంలో ఆ యొక్క దెబ్బల్లో ఆ గ్రామం రూల్లోని దొంగ పని చేస్తే శిక్ష. మరి ఎన్ని దెబ్బలు? ఒక నలభై కొరడ దెబ్బలు అనుకోండి, లేకపోతే ఒక కర్ర దెబ్బలు అనుకోండి. ఆ పిల్లవాడు నా ఐదు సంవత్సరాలు కూడా కాలేదే, కొడితే చనిపోతాడు కదా. మరి అలాంటప్పుడు ఒక తల్లిగా ఒక తండ్రిగా మీరు చూసినప్పుడు ఏం చేస్తారు? అయ్యా మీరు నా బిడ్డ కొడితే చనిపోతాడు, అవేవో ఎన్ని దెబ్బలు ఉన్నాయో, ఎంత పనిష్మెంట్, ఎంత శిక్ష ఉందో ఆ శిక్ష నాకు కొట్టండి. ఏమమ్మా కొట్టండి, ఎన్ని దెబ్బలు కొడతారో అప్పుడు నాను భరిస్తాను. అలాంటప్పుడు మీరు మౌనంగా ఉంటారా లేకపోతే ఎదిరిస్తారమ్మా? తప్పు మన వైపు ఉంది కాబట్టి మనం ఏం చేయాలా? మౌనంగా ఉండాలి. నీకు ఎంత శక్తి ఉన్నా ఎవరైతే కొడుతున్నారో ఎవరైతే కొడుతున్నారో వారికి మనం తిరగ కొట్టగలిగే శక్తి మనకు ఉంది, కానీ కొట్టలేము. కారణం ఏంటి? మన వైపు ఏముంది? తప్పు ఉంది. మన వైపు తప్పు ఉంది. తప్పు ఉంది కాబట్టే అప్పుడు తన మన తండ్రి అయిన దేవుడు తన కుమారుడుగా మరి మనకేం చేశాడంటే మనం చేసిన తప్పుని బట్టి ఆయన ఏం చేశాడు చెప్పండి? భరించాడు, భరించాడు. అందుకే మౌనంగా భరించాడు. లేకపోతే చనిపోయిన లాజరుకి లేపినట్లుగా మరి సముద్రంలో ప్రయాణించినప్పుడు గాలి తుఫానాన్ని మరి ఆపిన దేవుడు ఏమమ్మా కుష్ఠరోగంతో పడిన వారిని, పక్షవాయువుతో మరి ఉన్నవారిని, చనిపోయిన వారిని లేపిన దేవుడు వారు కొడుతుంటే గాలినగా ఆపినట్లుగా, తుఫాను ఆపినట్లుగా వారు కొడుతున్న వారిని ఎలాగా చెయ్యి చాపి ఎలాగంటే వారు కొట్టిన వారు కనిపిస్తారా? ఎక్కడో తుల్లిపోతారు. ఏమమ్మా మరి ఎంతమందికి రక్షించారు? కుంటి వారిని, గుడ్డివారిని, గుడ్డివారిని కళ్ళించిన దేవుడు యేసు ప్రభు మరి కొడుతున్నప్పుడు ఇలాగ అనేస్తే కళ్ళు కానరాకుండా ఎవరు కొట్టాలో తెలియదు, అలా రీతిగా అయిపోతారు. ఇలాగ అనేస్తే చనిపోతారు. కానీ చేయలేదు. కారణం ఏంటి? నా బిడ్డలు తప్పు చేశారు కాబట్టి దానికి ఆ నియమం ఏమున్నదని శిక్ష అనుభవించవలసిందే. కాబట్టి మన పక్షంగా తాను గాయపరచబడడం జరిగింది. అందుకే ఈ మానవ జనాలు, మానవ కోటి జనాలంతా కూడా ప్రతి ఒక్కరు తెలుసుకోవాల్సిన ఈ ప్రపంచం అంటే ఏంటంటే, ఖచ్చితంగా పాపాన్ని ప్రక్షాళన, పాపాన్ని ప్రభ పాపాన్ని పరిహారం జరగాలంటే ఖచ్చితంగా కుమారుడు ద్వారా, యేసు ప్రభు ద్వారా తప్ప మరి ఎవరి ద్వారా పాపానికి మరి రక్షణ లేదు. ప్రతి వాడు స్వర్గం చేరాలంటే మరి కావాల్సింది ఏమిటి చెప్పండి? మరి యేసుల పవిత్రమైన రక్తంతో కడగబడాలి. మరి యేసు ప్రభు మరణాన్ని ప్రతి ఒక్కరూ నమ్మాలి. ఎన్నో గ్రంథాలు చెప్తున్నాయి, ఎన్నో వేదాలు చెప్తున్నాయి. ఆ రీతిగా పరిశీలించుకొని మరి అందుకే ఇక్కడ పెద్దలు చిన్నులు అందరూ చెప్తున్నారు, మరి మనిషిని శుద్ధి, ఆత్మ శుద్ధి కావాలంటే, ఆత్మ మనుషుని శుద్ధి కావాలంటే కేవలము ఎవరో ఒకరు వచ్చి శుద్ధి చేయాలి, తనకు తాను శుద్ధి కాలేడు. ఆ రీతిగా దేవుడే మన ఎదుటికి వచ్చి మన పాపాన్ని శుద్ధి చేసి ఆ భారాన్ని తన మీద తీసుకుని మనకేమిచ్చాడు చెప్పండి? విడుదల ఇచ్చాడు. ఏమిచ్చాడు చెప్పండి అమ్మా? అయ్యా ఏమిచ్చాడు? విడుదల ఇచ్చాడు. ఆ విడుదలను బట్టి మనం ఏం చేయాలి? ఇప్పుడు దేవుణ్ణి స్తుతించాలి. ఆరాధించాలి. కొద్దిపాటి నిమిషాలు, కొద్దిపాటి నిమిషాలు ఒక్కొక్కరు ఎవరైనా ఒకరు తర్వాత ఒకరు మరి ఒక నిమిషం, ఒక్కొక్క నిమిషం వచ్చి ఆరాధించి తదుపరి మనము మెయిన్ మెసేజ్లోకి వెళ్దాము. ఆ తీర్మానంలోనికి ఆ ప్రభు శిలువ ఆ యొక్క వేగాన్ని గురించి మనం గుర్తు చేసుకుందాం. బులో క్రీస్తు మహారాజుకు అందరూ ఆ మోకరించి ఆరాధిస్తాం.